గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలి అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఈరోజు టుడే బిజినెస్ న్యూస్లో twelfth fourth April two thousand twenty four so ఈ బిజినెస్ న్యూస్లో నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ గురించి తెలుసుకుంటాము India VIX PCR Nifty ratio fundamental shares latest news పదిహేను రకాల పదిహేను న్యూస్ పేపర్ నుంచి రకరకాల న్యూస్ వార్తలు తెలుసుకుంటాము టుడే బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లో ఉన్న షేర్ లిస్ట్ గురించి తెలుసుకుంటాము అండ్ ఇంట్రాడే షేర్ టెక్నిక్ చెప్పడం జరుగుతుంది లాస్ట్గా చివరిగా my choice share today ఈరోజు షేర్ పెట్టడానికి అనుగుణ నా ఆలోచన పరంగా ఉన్న షేర్ గురించి చెప్పడం జరుగుతుంది అది గుర్తించండి ఇక్కడ మీకు యూట్యూబ్లో free link demat account from Choice Broking ఇవ్వడం జరిగింది ఈ ఫ్రీ డిమాట్ లింక్ ఈ లింక్ ద్వారా ఫ్రీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు ఎవరైతే డిమాట్ ఓపెన్ చేసుకుంటే వారి కామెంట్ బాక్స్లో phone number demat account open number ఇస్తే వారికి డైలీ టిప్స్ ఇవ్వడం జరుగుతుంది వాట్సాప్ గ్రూప్ ద్వారా అండ్ ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్ షేర్ తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చేయకుండా ప్రతి డిప్లో యావరేజ్ చేసుకొని డబ్బులు ఉంటే తర్వాత five to twenty five twenty percent పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ అలవాటు చేసుకోవాలి అది గుర్తించండి Disclaimer it is educational purpose only I'm not a SEBI registered advisor please consult your finance advisor before investment అది గుర్తించండి Best quality success in share market your money మీకు ప్రతిరోజు చెప్తున్నా ఈ ఎవరు డాక్టర్ ఎవరికైతే ఉంటారో వాళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది ఒకటి పేషెన్స్ ఓపిక బిలీఫ్ నమ్మకము డిసిప్లిన్ క్రమశిక్షణతో knowledge knowledge share market knowledge gain చేస్తూ పోవాలి కరేజ్తో ముందుకు సాగుతూ లాంగ్ రన్లో ఉండాలి కనీసం షేర్ ఉన్న తర్వాత త్రీ మంత్స్ త్రీ ఇయర్స్ వరకు ఉంటే కానీ అప్పుడు మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది ఓన్ మనీ ఉండాలి అది గుర్తుపెట్టండి సో TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్ బిజినెస్ ఇండెక్స్లో USA market European market Asia market ఈ మూడు మార్కెట్ కూడా వాటి కదలిక కూడా మనం గుర్తించాలి ఎందుకంటే మన స్టాక్ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి వాటి యొక్క కదలికలు అంటే వాటిలో హెచ్చుతగ్గులు కూడా మన ఇండియా మార్కెట్ పై పడే అవకాశం ఉంటుంది అవి పెరిగితే మన మార్కెట్ పె- పెరగడానికి అవకాశం ఉంటుంది తగ్గితే తగ్గడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని రోజు చూస్తుండాలి యూఎస్ఏ మార్కెట్స్ మన ఆ, మన నిన్న మన నిన్న హాలిడే ఉండే అక్కడ ఉంది బట్ అక్కడ Dow Jones two point two పెరిగి ఆల్మోస్ట్ లాభాల బాట ముగిసింది Nasdaq two seventy two S and P thirty eight America market బాగానే ఉంది but European market thirty seven points twenty one to one point two England France జర్మన్లో తగ్గింది అది గుర్తించండి మరి ఇప్పుడు ప్రస్తుతం Singapore Singapore Nifty Asia market morning మిక్స్డ్గా ఉంది మన సింగపూర్ నిఫ్టీ అయితే వన్ ఫిఫ్టీ డౌన్ ఉంది సో దీన్ని బట్టి కూడా మన మార్కెట్ డౌన్తో ఓపెన్ అవకాశం ఉంటుంది అది గుర్తించండి చైనా కూడా వన్ పర్సెంట్ డౌన్ ఉంది but Taiwan Japan twenty one points and two hundred points అప్లో ఉన్నాయి అది గుర్తించండి సో నిన్న హాలిడే ఉండే మన మన ఇండియన్ మార్కెట్స్లో ఫారినర్స్ సుమారు two thousand seven eighty crores buy చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు ఓన్లీ వన్ సిక్స్టీ క్రోర్స్ చేశారు. ఆ రోజు నిఫ్టీ హండ్రెడ్ లెవెన్ పెరిగింది. Bank Nifty two fifty six, Sensex three fifty five all time హైకి వచ్చింది. Mid cap four eight six, small cap one twenty. So market all all time హైలో ఉంది కాబట్టి మార్కెట్ కరెక్షన్కి లోనే అవకాశం ఉంది కాబట్టి తగ్గడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఇండెక్స్ కూడా వోలటాలిటీ తగ్గుతుంది, లెవెన్ పాయింట్ లెవెన్. ఇది ఎంత తగ్గితే మార్కెట్ పెరగడానికి అంత అవకాశం ఉంటుంది, గుర్తించండి. బట్ ఇక్కడ P C I Nifty put ratio one one కంటే ఎక్కువ ఉంటే మార్కెట్ పడుతుందని ఒక ఆలోచన. So market one point three two ఉంది, మొన్న వన్ పాయింట్ జీరో నైన్ ఉండే, అది గుర్తించండి. సో ఇక్కడ మన వార్త చదువు వార్త చదువుతా వాటిని టెక్నికల్ అనాలిసిస్లో వాటి యొక్క rate, lowest rate, highest rate కనుక్కుందాము and chart కూడా చూద్దాము. సో ఇక్కడ ఈనాడులో N T P C green energy ten thousand I P O రావడానికి ఉంది. ఇది ఎన్టీపీసీ యొక్క సబ్సిడీ కంపెనీ కాబట్టి దీని మూలంగా ఎన్టీపీసీ కూడా లాభపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు ఎన్టీపీసీ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. పవర్ సెక్టర్లో చాలా మంచి కంపెనీ. రెండో వార్త ఆంధ్రజ్యోతిలో వీగార్డ్ నుంచి అర్జో వైస్ అనే కొత్త వాయిస్ అది ప్రొడక్షన్ స్టార్ట్ చేసి సేల్స్ బెటర్ అవుతుంది కాబట్టి వీగార్డు ఈ సమ్మర్లో కూడా వీగార్డ్కి డిమాండ్ ఉంటుంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. బిజినెస్ స్టాండ్ ప్రకారం టీవీఎస్ సప్లై సప్లై చైన్ అది ఒక సుమారు five lakhs two wheeler S C K D kits T V S మోటార్కి ఇచ్చిన వార్త వచ్చింది. దీని మూలంగా రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది టీవీఎస్ సప్లై చైన్కు. లైవ్మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎన్ఎండి స్టీల్ ఇచ్చారు. మెటల్ రంగం మంచి పుంజుకుంటుంది. ఎన్ఎండి స్టీల్ కూడా చాలా తక్కువ రేటు ఉంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం పీవీఆర్ ఐనాక్స్ సుమారు సో బెంగళూరు ఫోర్టీన్ మన మాల్స్ సినిమా హాల్స్ను కొత్తగా క్రియేట్ చేయబోతుంది కాబట్టి పీవీఆర్ ఐనాక్స్ కూడా ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ టుడే పిక్స్ కింద పెట్రోనెట్ ఇచ్చారు. పెట్రోనెట్ కూడా గత వన్ వీక్ నుంచి మంచి ట్రెండింగ్లో ఉంది. ఈ పెరగడానికి అవకాశం ఉంది. టూ ఎయిటీ ఎయిట్ ఉంది, త్రీ హండ్రెడ్ పోయే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ ఎకనామిక్స్ టైం ప్రకారం you know India కూడా తన హర్యానాలో ప్లాంట్ ప్లాంట్ స్టార్ట్ చేయబడిన వార్త వచ్చింది కాబట్టి దీని యొక్క ఇంపాక్ట్ ఈ షేర్పై ఈరోజు పడే అవకాశం ఉంది, అది గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం భారతీ హెక్సాకామ్, ఇది మన భారతీ ఎయిర్టెల్ సబ్సిడీ కంపెనీ ఈరోజు లిస్ట్ కాబోతుంది ఫైవ్ సెవెంటీ రూపీస్. సో ఇది సబ్సిడీ కంపెనీ కాబట్టి దీని యొక్క లాభ నష్టాలు కూడా మన భారతీయ ఎయిర్టెల్ మీద పడే అవకాశం ఉంటుంది. అది ఇంకో వార్త కూడా వచ్చింది ఫైనాన్స్ ఎక్స్ప్రెస్లో, ఎయిర్టెల్ సుమారు thirty percent next three ఇయర్స్లో పెరగడానికి అవకాశం కాబట్టి భారతీ ఎయిర్టెల్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇండియాలో ఉన్న మూడే టెలికాం కంపెనీల్లో ఒకటి జియో, భారతీ ఎయిర్టెల్ అండ్ వోడా. సో ఇది కూడా one of the best company, అది గుర్తించండి. ఈ షేర్ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని మళ్ళీ పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోవాలి. నెక్స్ట్ మాలా మహారాష్ట్ర సీమ్లెస్ కంపెనీ సుమారు సిక్స్ ట్వంటీ ఫోర్ ఓఎన్జీసీ నుంచి ఆలోచన వార్త వచ్చింది. సో దీని యొక్క ఇంపాక్ట్ ఈరోజు ఉండే అవకాశం ఉంది. అట్లనే డీసీఎస్ సిస్టమ్, ఇది మన డిఫెన్స్ సంబంధించింది, హెచ్ఏఎల్ కంపెనీతో ఉన్నది. దీని యొక్క సిఎఫ్ఓ చేంజ్ అయినట్టు వార్త వచ్చింది. అతను ఈరోజు నిన్న నుంచి మన దివాకర్ నాయర్ను కొత్తగా అపాయింట్ చేసిన వార్త వచ్చింది కాబట్టి ఈరోజు షేరు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. ఇది కూడా మంచి కంపెనీ, తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేర్ గుర్తుపెట్టుకోండి. ఆ స్టాక్ కింద పెట్రోనెట్ ఎల్ఎన్జీ, భారతీ ఎలక్ట్రానిక్స్ ఇచ్చారు. భారతీ ఎలక్ట్రానిక్స్ మంచి ఆర్డర్స్ ఉన్నాయి. ఇది త్రీ హండ్రెడ్కు మంచి రికమెండేషన్ ఉంది. అండ్ పెట్రోనెట్ కూడా ఈరోజు మీకు ఆల్రెడీ పైన చెప్పాము. ఈరోజు పెరగడం కాకుండా టెక్నికల్గా బాగుంది. సో భారత్ ఎలక్ట్రానిక్స్ అయితే తగ్గినప్పుడు తీసుకున్నారు. ఇది త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు కూడా పోయే అవకాశం ఉంది కాబట్టి ఎప్పుడు తగ్గితే మంచి అవకాశం కింద దీన్ని గుర్తించండి. And Finance Express, Times of India, Business Business Today, Zee Business, Good రిటర్న్స్లో వార్తలు ఇవ్వలేదు. ఎందుకంటే పై వార్తలు ఈ ఇందులో కవర్ అయినాయి కాబట్టి మళ్ళీ రిపీట్ రిపీట్గా ఉంటుందని ఇందులో ఇవ్వడం గుర్తించండి. సో my choice share కింద ఈరోజు బిఈఎల్ అండ్ ఎన్ఎండి షేర్ ఉంది. రెండు కూడా మంచి కంపెనీలు, తక్కువ రేట్లు ఉన్నాయి. ఈ షేర్లు తగ్గినప్పుడు కూడా తీసుకొని యావరేజ్ చేసుకోవాల్సిన షేర్ గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ బ్యాన్లో సెవెన్ ఎయిట్ షేర్స్ ఉన్నాయి. So future options share shares ఉంటే ఈరోజు కొనడానికి వీలు ఉండదు, కానీ అమ్మటానికి వీలు ఉంటాయి కాబట్టి ఇందులో కదలికలు అనేది చాలా తక్కువ ఉంటుంది, అది గుర్తించండి. ఒకటి సేలు, జీఈ, బాల బలరామ్ చీన్, హిందుస్థాన్ కాపరు, Exide industry, idea, India cements, NALCO. So ఈ ప్రధాన వార్తలు అండి. సో వీటి యొక్క మన టెక్ని టెక్నికల్గా ఎలా ఉందో కూడా చూద్దాము. సో ఫస్ట్ ఎన్టీపీసీ అండి. సో మీకు ఇక్కడ ఒక ఇంట్రాడే డే టెక్నిక్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఏ షేర్ అయినా ఆ రోజు పెరుగు పెరుగుతుందా లేదా తెలుసుకోవడానికి ఒక టెక్నిక్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎన్టీపీసీ లిమిటెడ్ త్రీ సిక్స్టీ ఉంది ఇక్కడ. సో అది యాక్చువల్గా మన ట్రేడింగ్ సెషన్లో త్రీ సిక్స్టీ ఎయిట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు త్రీ సిక్స్టీ ఉంది కాబట్టి ఈరోజు ఈ షేరు ఇంకా పైకి పెరగాలంటే ఫస్ట్ త్రీ సిక్స్టీ దాటాలి. త్రీ సిక్స్టీ దాటిన తర్వాత అప్పుడు ఫిఫ్టీ పైసల నుంచి కొద్దిగా పెరగడానికి వన్ రూపీ టూ రూపీస్ కానీ పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి ఇటువంటి ఫస్ట్ త్రీ సిక్స్టీ దాటినంత వరకు ఈ షేరు ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే త్రీ సిక్స్టీ దాటుతుందో కింద నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ బాగున్నట్టు అర్థం ఉంటుంది. లేకుంటే అది కింద నుంచి మన కిందకి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంటర్డే టెక్నిక్స్ ఇది ఒక టెక్నిక్ చాలామంది యూజ్ చేస్తారు. దీని మనకు మంచి రిజల్ట్ వస్తాయి కాబట్టి కాబట్టి ఏ షేర్ కన్నా ఇది సూత్రం వర్తిస్తుంది. ఏ షేర్ అయితే కానీ ఏ షేర్ అయితే కానీ నిన్నటి ఐదు దాటిన తర్వాతనే కొనడానికి ప్రయత్నించాలి. ఇది టెక్ ఇంటర్డే టెక్నిక్స్. ప్రస్తుతము ఎన్టీపీసీ త్రీ సిక్స్టీ ఉంది. దీని lowest one sixty six and three sixty highest. ఇక్కడ మీరు చార్ట్ ప్రకారం చూస్తే ఆల్మోస్ట్ మన ట్వంటీ ఎయిత్ మార్చ్ నుంచి కంప్లీట్ అప్ ట్రెండ్ ఉంది. మధ్యలో ఒక రెండు రోజులు డౌన్ అయినా కానీ మళ్ళీ పెరుగుకుంటా పోయింది. ఇప్పుడు కూడా రెండు రోజులు రెండు రోజులు డౌన్ ఉంది. బట్ ఈరోజు వాడుతుంది కాబట్టి ఈ షేర్ వెళ్ళడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ వీగార్డ్ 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 కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ ఫార్టీ ఎయిట్ ఉంది. అది lowest two thirty nine, highest three fifty. Highest almost దగ్గరగా ఉంది, సెవెన్ రూపీస్. హైయెస్ట్ పోయి కిందకి వచ్చింది. బట్ ట్రెండింగ్ చూస్తే మీకు కంప్లీట్గా అప్లో ఉంది, ప్రతిరోజు కూడా పెరుగుతుంది. మధ్యలో రెండు రెండు అప్ అండ్ డౌన్ అయినా కానీ ఇది ఉంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి దీనికి రిజల్ట్ అండ్ ఇన్కమ్ అండ్ వచ్చే చాలా అవకాశం ఉంది.
నెక్స్ట్ ఎన్ ఎన్ఎండిసి స్టీల్. ఈ షేర్ కూడా ఇప్పుడు ప్రస్తుతం సిక్స్టీ సిక్స్ రూపీస్ ఉంది. Lowest thirty one, almost lowest నుంచి డబుల్ అయింది. హైయెస్ట్ సెవెంటీ త్రీ, హైయెస్ట్ పోవడానికి అవుతుంది. బట్ చార్ట్ ప్రకారం ట్రెండింగ్లో ఉంది, కంప్లీట్ కంప్లీట్ ట్రెండింగ్లో ఉంది. నిన్న ఆల్మోస్ట్ మొన్న ఫైవ్ రూపీస్ పెరిగింది. ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. Next T V T V S supply chain. ఈ షేర్ కూడా ప్రస్తుతం one seventy one seventy two ఉంది. Lowest one forty five, highest two fifty eight. Almost హైయెస్ట్కు చాలా దూరం ఉంది. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ కంప్లీట్ డౌన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ మళ్ళీ మనకు నైన్టీన్ మార్చ్ నుంచి కొద్ది కొద్దిగా ప్రగతి కనిపిస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఫ్లాట్ అయింది, ఫ్లాగ్ ఫ్లాగ్ ప్యాటర్న్ ఏర్పడింది. ఎప్పుడైతే ఫ్లాగ్ ప్యాటర్న్ ఏర్పడుతుందో ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి పైకి కానీ కింద పోయే అవకాశం ఉంటుంది. బట్ ఇది ఆల్ ఆల్మోస్ట్ అప్లో ఉంది కాబట్టి ఇది పైకి పోవడానికి అవకాశం ఉంది, అది గుర్తు అది గుర్తించండి. Next PVR INOX. PVR INOX కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ థౌసండ్ ఫోర్ టెన్ ఉంది. Lowest one thousand two forty seven, highest eighteen seventy five. Highest చాలా దూరం ఉంది. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ తగ్గిన తర్వాత ఇక్కడ ఫ్లాగ్ ప్యాటర్న్ ఏర్పడి మళ్ళీ పెరిగింది. ఇక్కడ ఒక ఫ్లాగ్ ప్యాటర్న్ మళ్ళీ పెరిగింది. సో కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈరోజు వాడుతుంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది. పెట్రోనెట్ కూడా పెట్రోనెట్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ not two ఉంది. Lowest one ninety nine, one ninety two, highest three nought nine. Almost highest దగ్గర హైయెస్ట్ పోయి కిందకు వచ్చేసింది. బట్ ట్రెండింగ్ చార్ట్ ప్రకారం అప్లో ఉంది కాబట్టి ఇది మళ్ళీ పైకి పోవడానికి అవకాశం ఉంది. అండ్ యూనో మిండా యూనో మిండా కూడా ఇప్పుడు సెవెన్ ట్వంటీ సెవెన్ ఉంది. Lowest four ninety five, highest seven sixty, highest highest కన్నా అరవై నలభై రూపాయల దూరం ఉంది. ఇది ఆల్మోస్ట్ గత రెండు రోజులు తగ్గుతుంది. బట్ ఈరోజు వార్త ఉంది కాబట్టి మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. Next Bharti Airtel. Bharti fundamental company one thousand two thirty ఉంది ప్రస్తుతము. Seven fifty lowest one thousand two forty five highest. Almost highest పదిహేను రూపాయల దగ్గరలో ఉంది. బట్ ట్రెండింగ్లో ఉంది. ఇది ఈ షేర్ తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన కూడా యావరేజ్ చేసుకుంటూ పోవాలి, లేదంటే వెయిట్ చేయాలి. ఈ షేర్లో డబ్బులు వచ్చే అవకాశం ఉంటాయి, అది గుర్తించండి. సో నెక్స్ట్ డీసీఎక్స్ ఇండస్ట్రీ. ఇది డిఫెన్స్ సంబంధించింది, మన Hyderabad based company. Three fourteen దీని current market, one six one lowest, three nine three highest. Highest ఇంకా ఎనభై ఎనభై రూపాయల దూరం ఉంది. బట్ ట్రెండింగ్ తగ్గిన తర్వాత ఇది ఆల్మోస్ట్ పైకే పోతుంది. సో దీనికి ఫ్యూచర్ బాగుందని చాలామంది నిపుణులు చెప్తున్నారు, గుర్తించండి. బి బిఎల్ బిఎల్ ఎటువంటి సందేహాలు, నెక్స్ట్ వార్త బిఎల్ ఎటువంటి సందేహాలు కూడా షేర్ కొంటూ పోవాలి. మీకు ప్రతిసారి చెప్పుకుంటాను వస్తున్నారు. ఇక్కడ చూడ ఆల్మోస్ట్ వన్ ఎయిట్ నుంచి కంటిన్యూ పెడుతుంది. ఇది తగ్గినా కానీ మనం యావరేజ్ చేసుకుని మంచి ఆపర్చునిటీ అనుకోని ఈ షేర్లో మీకు పెట్టుబడి పెడితే మీకు వన్ టు త్రీ ఇయర్స్ ఉంటే డబుల్ అయ్యి కొంచెం డబుల్ ఒక టూ ఇయర్స్ ఉంటే డబుల్ అయ్యే అవకాశం ఉంది నా ప్రకారము. బట్ తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు కొద్దిగా అమ్ముకోవడం, మళ్ళీ తగ్గినప్పుడు తీసుకుంటే అటు చేస్తే మీకు మంచి లాభాలు ఉంటుంది. గవర్నమెంట్ కంపెనీ మన రిజర్వ్ ఎలక్షన్ తర్వాత ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. సో ఇవి వార్తలు అండి. ఈ వార్త వార్త ముగించే ముందు మళ్ళీ ఒకసారి అందరికీ request, please subscribe and like. Compulsory like, subscribe subscribe చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇచ్చడం భావిస్తున్నా. Today mirror, thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.